హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట కూడా మీకు స్వర్ణముఖి పట్టు సారీస్ అండి. కొన్ని శారీస్ అయితే మళ్ళీ ఉన్నాయి. ఉన్న వాటిని మళ్ళీ ఈరోజు అయితే వీడియో అయితే చేస్తున్నాము. ఇవి వచ్చేటికి స్వర్ణముఖి పట్టు అండి. ఏంటంటే మనకి ఫ్యా- ఆ, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మనకి ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్లా వస్తుంది. అండ్ మొత్తం అంతా కూడా వీవింగ్ అండి. చాలా ఫాలింగ్ మెటీరియల్ అనమాట. లుక్ లైక్ మనకి చూడడానికి పట్టు శారీ లాగా ఉంటుంది. డిజిటల్ పట్టు శారీ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కదా, సో ఆ మాదిరి ఉంటుందండి. బ్లౌజ్ వస్తుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్. సో బ్లౌజ్ వస్తే పళ్ళు వస్తే నైంటీ నైన్ పర్సెంట్ లేవండి, జస్ట్ వన్ పర్సెంట్ ఛాన్స్. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ అండి, అది కూడా ఏం- ఇది లేవు. కానీ ఊరికే ఎప్పుడు ఇన్నిసార్లు మీరు తీసుకుంటున్నారు కదా, మన దగ్గర ఎప్పుడు తగలలేదు, కానీ ఎక్కడైనా ఉంటాయని చెప్పేసి ముందుగా చెప్పడం మాత్రమే. ప్రతి శారీ కూడా మీకు అన్నీ కూడా యూనిక్ డిజైన్స్ అనండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. సో చాలా లైట్ వెయిట్ వస్తాయి అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, చాలా రీజనబుల్ అండి. Only for the price of six ninety nine అండి, all over India free shipping. So వీటిలో ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను ఒకసారి వన్ బై వన్ వేస్తానండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి. క్రీమ్ అండ్ గోల్డ్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా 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 బాగుందన్నమాట. సో దీనికి కూడా మీకు వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్టే వస్తాయండి. సో డిజైన్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది. గోల్డ్ మీద మనకి మెరూన్ అనేది హైలైట్ అవుతుంది. అన్ని డిజిటల్ డిజైన్సే, ఓపెన్ చేయట్లేదండి. సో మీకు ఇట్లా అర్థమైపోతుంది ఈజీగా. ఇది వచ్చేటప్పటికి మనకి డైమండ్ షేప్ వచ్చింది. కింద వచ్చేటప్పటికి మనకి బ్రిక్ కలర్ వచ్చిందండి. వావ్, బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి. అసలు ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ మీద స్నఫ్ కలర్ లీవ్స్ అయితే వచ్చి కింద వచ్చేసరికి మనకి పీచ్ కలర్లో ఇలా బార్డర్ అనేది ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి కలంకారీ డిజైన్ అండి. కింద వచ్చేటప్పటికి మనకి గోల్డ్ కలర్ లాంటి దాంతో మనకి కింద బార్డర్ అనేది ఇచ్చారు. సో నిన్నైతే నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ ఉన్నాయండి శారీకి. సో ఈ బండిల్లో కూడా ఉండే. So each one sari price వచ్చేప్పటికి only for the price of six ninety nine అండి. శారీస్ లుక్స్ చూసారా అసలు ఎంత బాగుందో. అసలు నిజంగా ఇది కట్టుకుంటే ఒక పట్టు చీర కొనుక్కున్నారా అంటారేమో, అంత బాగుంది. చాలా హైలైట్ ఉందండి శారీ. వావ్, ఇది కూడా అంతే సూపర్ ఉందండి. డార్క్ గ్రే కలర్కి మెరూన్ కలర్ అండి. చాలా హైలైట్ ఉండే శారీ మనకి. శారీకి వచ్చేటికి మాదిరి టజల్స్ వచ్చాయి. శారీ చాలా బాగుందండి. మొత్తం అంతా వీవింగే, చాలా ఎక్సలెంట్గా ఉంది మీకు శారీ అనేది. సో ఇది కూడా మనకి పింక్ కలర్ అండి, రాణి పింక్ కలర్. రాణి పింక్ కూడా కాదు, అట్లా అని మంచి పింక్ అండి. పింక్లో చాలా బాగుంటుంది కలర్. అండ్ ఇది కూడా చాలా డిఫరెంట్ అండి. రెగ్యులర్ అన్నీ కూడా ఎప్పుడు తీసుకునే డిజైన్స్ అవాయిడ్ చేయండి, కొత్త డిజైన్స్ ట్రై చేయండి అండి. మీరే ట్రెండింగ్ అవ్వాలి అట్లా. సో డార్క్ ఇది వచ్చరికి వై మనకి లావెండర్ కలర్ వచ్చింది. ఇది వచ్చరికి గ్రే మిక్స్డ్ లాగా ఉంది. మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ ఉంది. కింద కూడా వీవింగ్ చూసారు ఎంత బాగా అర్థమవుతుందో. ఇది కూడా జామెట్రికల్ డిజైన్ అండి. పింక్ కలర్ వచ్చింది కాంబినేషన్.
ఇది కూడా పింక్ కలర్ అండి, గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి టజిల్స్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్లే వస్తాయండి. బార్డర్ ఏదైతే వచ్చిందో మ్యాక్సిమం అన్నీ కూడా అట్లానే వస్తాయి. ఇది కూడా మనకి జామెట్రికల్ డిజైన్ అండి. ఎంత హైలైట్ పీస్ అంటే క్వాలిటీ కూడా చాలా డిఫరెంట్గా చాలా హై క్వాలిటీ వచ్చింది. ఇది మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మీకు శారీకి టజిల్స్ వచ్చాయి. మనకి పిస్తా గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి పిస్తా green colour. Each one sari price వచ్చేటప్పటికి only for the price of six ninety nine అండి. All over India free shipping. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా మీకు ఎంతగానో నచ్చేటటువంటి శారీస్. అండ్ ఇది వచ్చేటప్పటికి చూసారా మనకి పికాక్ డిజైన్ అండి. లాస్ట్ టైము నెంబర్ ఆఫ్ వచ్చినాయి. ఈ ట్రిప్ అయితే ఇన్ని శారీస్లో టూ పీసెసే వచ్చినాయి నిజంగా అండి, ఓన్లీ టూ పీసెస్. ఈ ఆరెంజ్ బార్డర్ పికాక్ ఒకటిను ఇంకొకటి ఏదో కలరు, అది కూడా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేప్పటికి మనకి గ్రీన్ కలర్కి బ్రౌన్ కలర్ అండి. లీవ్స్ లీవ్స్గా ఇచ్చాడు డిజైన్ అనేది. సో ఇట్లా వస్తుంది మీకు డిజైన్. ఇందాక చెప్పాను కదండి గోల్డెన్ ఎల్లో అద్దరిపోయిందని. సో టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. రియల్గా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బాగుంది ఇది. అసలు ఇవన్నీ బాగున్నాయండి. ఒకటి బాగుంది ఒకటి బాగోలేదు అనడానికి కాదు, కానీ అన్నీ బాగున్నాయి. ఇది కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఇచ్చారు డిజైన్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా వచ్చింది. మీరు రెగ్యులర్గా చూసేదైతే కాదండి, మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నటువంటి డిజైన్స్ అయితే కాదు, అన్నీ కూడా చాలా కొత్త డిజైన్స్ మనకి వీటిల్లో వచ్చాయి. పట్టు చాలా బాగుందన్నమాట. అండ్ ఇది కూడా చూడండి మనకి గోల్డ్ పీచ్, అక్కడ ఎల్లో బార్డర్ ఉంది, గోల్డ్ పీచ్ మిక్స్డ్ వచ్చి చాలా డిఫరెంట్ ఉండే మీకు ఇది. అండ్ కింద వచ్చినప్పటికి మీకు ఇలాగ బ్రౌన్ వచ్చిందండి. పికాక్ది ఇంకోటి ఉందని చెప్పాను కదా, ఇదిగోండి ఎల్లో బార్డర్ ఒకటి. సో ఇట్లా వస్తుంది మీకు. వావ్, అసలు ఎంత బాగుందో sari. So two pieces are available అండి, ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి. పికాక్లో ఒకటి ఏమంటే బ్రిక్ బో బోర్డరు, ఒకటి ఏమంటే peacock border. Only for the price of six double nine అండి, all over India free shipping. So ఒక ఫైవ్ హండ్రెడ్ పెడితే కానీ మనకి నార్మల్ సిల్క్ శారీ రానున్న రోజులండి. ఇప్పుడు ప్రజెంట్ రావట్లా. మంచి క్వాలిటీలో తీసుకోవాలంటే సిల్క్ శారీ ఈజీగా ఐదు వందల యాభై రూపాయలు ఉందండి. మీరు ఎట్లా చూసుకున్నా కూడా, ఎట్లా ఎట్లా చూసుకున్నా కూడా ఎక్కడైనా మనకి మిస్టేక్స్లోనే సిల్క్ శారీలు తక్కువ రేట్కి వస్తాయి, కానీ క్వాలిటీవి మ్యాక్సిమం అట్లా ఉన్నటప్పుడు మీకు సిక్స్ నైంటీ నైన్ that మీకు ఫ్రీ షిప్పింగ్లో ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది అనమాట. కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా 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 బాగుంది. So each one sari price వచ్చేప్పటికి అసలు ఈ శారీ ఎంత బాగుంది తెలుసా, రియల్గా చాలా బాగుందండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of six ninety nine అండి, all over India free shipping. వీటిల్లో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మ్యాక్సిమం మీరు ఫ్రాక్స్కి యూస్ చేసుకుంటారా ప్రాబ్లం లేదు, శారీ వైజ్కి డబుల్ హ్యాపీగా తీసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే మాత్రం ఉన్న వాటిలో అన్ని ఇంకా మన దగ్గర ఏవైతే ఉందో స్టాక్ అది చూపించేశాను. మేము కన్ఫర్మ్ అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి దయచేసి, అది ఒక్కటి నా తరపు నుంచి మీకు రిక్వెస్ట్ అండి.
అవైలబిలిటీ ఉంది కన్ఫర్మ్ అన్న తర్వాత పే చేయండి. ముందుగా పే చేసి మేము పే చేసేసాం కదా మీరు రిప్లై చేయలేదని మాత్రం అనొద్దండి. సో ఉన్న కలెక్షన్ అయితే మొత్తం అయితే చూపించడం జరిగింది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటికి only for the price of six ninety nine అండి. All over India free shipping. Collection అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మిస్టేక్స్ లేకపోతే మీరు ఎవరికైనా పెట్టుబడికి కూడా బాగుంటాయండి ఇవి. చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీలో మీరు పెట్టడానికి కూడా బాగుంటాయి. సో కలెక్షన్ అయితే మొత్తం అంతా ఇప్పటిదాకా చూసిన శారీస్ ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా చాలా అంటే చాలా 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 బాగున్నాయి. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.